రాధాకిషన్ రావు పై మరో కేసు. క్రియా హెల్త్ కేర్ సంస్థ ఫౌండర్ను కిడ్నాప్ చేసిన టాస్క్ ఫోర్స్ డీజీపీ, మాజీ డీజీపీ వంద కోట్ల వంద కోట్ల కంపెనీని వేరే వాళ్ళ పేరు మీద రాయాలని చిత్రహింసలు, బెదిరింపులకు గురిచేసి నలభై కోట్ల షేర్ల మార్పిడి. బాధితుడు వేణుమాధవ్ ఫిర్యాదుతో కేసు నమోదు. రాధాకిషన్ రావు సహా తొమ్మిది మందిపై ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ నమోదు. ఇక ఇది దీని ఏమంటున్నంటే యథా రాజా తదా ప్రజ అనేది ఒక నానుడు ఉంది. యథా రాజా తదా ప్రజ కాదు, యథా రాజా తదా తన కింద ఉన్నటువంటి సామంత రాజుల కింద ఉన్నటువంటి ఎవడ ఉంటాడు కదా భటులు గిట్టులు, వాళ్ళు కూడా దుర్మార్గులై స్వైర విహారం చేసినట్టు కుక్కలు వీధులలో కుక్కలు వీధులలో స్వైర విహారం చేసి పిల్లల పీక తిన్నట్టు ఈ ఆఫీసర్లు అంతా కలిసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కేసీఆర్ ఆడుతున్నటువంటి అనేకమైనటువంటి పాశవికమైనటువంటి క్రీడలో వీళ్ళు స్వతంత్రంగా వాళ్ళ కోసం కాదు వీళ్ళకి నచ్చినట్లు కూడా వీళ్ళు వాడుకున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి ఇటుకు ఉన్నటువంటి రాతలను చూసి వార్తలను చూస్తే ఇక కన్ను బయలు కప్పేట కార్యక్రమం అవుతుంది. కేసీఆర్ను ఎంత తిట్టి ఎంత మాట్లాడి ఇదంతా ఒక ఘోరమైన పరిస్థితి చూడండి. వంద కోట్ల కంపెనీని వేరే వాళ్ళ పేరు మీద రాయాలని చిత్రహింసలు పెడతారంట వీళ్ళు. పోలీసు వాళ్ళు అంటే ఈ దేశంలో పోలీసులు అంటే ఒక గౌరవం, పోలీసులు అంటే ఒక నమ్మకం, చట్టాలను మనుషులమంతా గౌరవించాలన్నటువంటి ఒక ఆలోచన మనకు ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు వచ్చి చిత్రహింసలు పెడితే ఎవరికి చెప్పుకోవాలి? Whom should they approach? How can they solve the problem themselves? Without registering F I R, the court will also, the court will not care. Like this situations occurred so many in our Telangana state. It, it, it is showing the dangerous game which was games which were played by B R S leaders and uh, their government uh, I A S and police officers also. It's very bad to see and uh, listen these all words, hear these all words. Hundred కోట్ల వంద కోట్ల కంపెనీని వేరే వాళ్ళ పేరు మీద రాయాలని చిత్రహింసలు పెడుతుంది. బెదిరింపులకు గురి చేసి నలభై కోట్ల షేర్ల మార్పిడి కూడా చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. బాధితుడు వేణుమాధవ్ ఫిర్యాదు చేస్తే కేసు నమోదైంది. రాధాకిషన్ రావు కూడా తొమ్మిది మందిపై ఎఫ్ఐఆర్ కూడా జరిగినటువంటి విషయం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి టాస్క్ ఫోర్స్ మాజీ డీజీ రాధాకిషన్ రావుపై మరో కేసు నమోదైంది. తన తన బిజినెస్ పార్ట్నర్ చంద్రశేఖర్ వేగే అనే వ్యక్తితో కలిసి రాధాకిషన్ రావు తనను కిడ్నాప్ చేశారని the Kriya Kriya health care సంస్థ ఫౌండర్ చెన్నుపాటి వేణుమాధవ్ ఈ నెల ఎనిమిదిన జూబ్లీ హిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వంద కోట్ల విలువైన తన కంపెనీని చంద్రశేఖర్ పేరిట రాయాలని రాధాకిషన్ రావు చిత్రహింసలకు గురి చేశారని, బలవంతంగా నలభై కోట్ల విలువైనటువంటి షేర్లను రాయించుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వేణుమాధవ్ ఫిర్యాదుతో రాధాకిషన్ రావు, చంద్రశేఖర్ వేగే సహా తొమ్మిది మందిపై జూబ్లీహిల్స్ పోలీసులపై పోలీసులు కేసు నమోదు చేశారు. చూశారు కదా, కేసీఆర్ ఎన్ని డబ్బులు సంపాదించుకున్నా, ఎంత నీచాతి నీచమైన ఆటలాడి ఎవరికి తెలియకుండా దాచుకున్నా ప్రజలు, కొంతమంది ప్రజలు జాగ్రత్తతోని ఓటేసి ఓడగొట్టారు. ఒకవేళ ఇది నమ్మకుండా ఇలాంటి విషయాలు ప్రజలు తెలియకుండా కేసీఆర్ని కనుక మళ్ళీ గెలిపిస్తే ఈ రాష్ట్రం ఒక రావణ కాష్టమై అంటుకుపోయేటువంటి పరిస్థితికి వచ్చేది. ఇలా ప్రజలు మేల్కొన్నారు. ఇది సేమ్ టైం ఇది సేమ్ నరేంద్ర మోడీ కూడా వర్తిస్తుంది. నరేంద్ర మోడీ ఇంకా చాలా చాకచక్యంగా ఏం కనబడకుండా చేస్తున్నాడు, పెద్ద ప్రమాదకరంగా అనేక విషయాలు మీతో మాట్లాడుకుంటా. AVM ఛానల్ మాత్రం మీరు కంపల్సరీ ప్రజలకు తీసుకుపోవాలి. ఇందులో మనం వెనుకబడి ఉన్నాం చాలా. రైట్, ఇది రాధాకిషన్ రావు. చూస్తే ఎవరన్నా చూస్తే వీడు ఓ పసలకాడికి పోతాం లేకున్నాడు. ఈ రాధాకిషన్ రావు అనేతోడు చూస్తే ఇంత సింపుల్గా ఉన్నాడు. నిజంగా వీనికి పోలీసు అధికారాలు కనుక లేకుండా, అధికారాలు లేకుండా ఒక ఉద్యోగం కనుక లేకుండా ఉంటే వీడు ఒక రోడ్డు మీద ఒక పిల్లవాని కూడా గురగాడు వీడు. ఇలాంటి పనికి మాలిన సన్నాసులంతా కలిసి రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. ఈ రాజ్యాంగం ప్రకారంగా ఒక ప్రభుత్వంలో పనిచేసినప్పుడు ఈ దేశ అభివృద్ధి కోసం పనిచేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు వాళ్ళ పన్నులు కడితే ఆ పన్నుల నుంచి వచ్చే డబ్బుల నుంచి మనం జీతాలు తీసుకుంటున్నాం. మనము చట్టపరంగా తప్పులు చేయకూడదు, ఎవరిని మోసం చేయకూడదని తెలిసి చదువుకొని కూడా ఈ మూర్ఖులు దుర్మార్గాలకు ఎగబడ్డారంటే వీళ్ళని ఏం చేయాలనేది మీరే ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.